Hi dear aspirants, welcome to Amrutha I A S Academy. నేను మీ Murali sir. So today current అఫైర్స్లో భాగంగా ప్రపంచంలోనే తొలి రామాయణపు మైనపు మ్యూజియం మనకి వార్తలు నిలిచింది. సో దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో రామ జన్మభూమిగా చెప్పుకునేటువంటి అయోధ్య ఏదైతుందో ఇక్కడ ప్రపంచంలోనే తొలి రామాయణపు మైనపు మ్యూజియాన్ని మనకి రూపొందించారు. సో ఇందులో శ్రీరాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుడు, రావణుడు వంటి క్యారెక్టర్స్తో పాటు మొత్తంగా యాభై ముఖ్య పాత్రల్ని జీవవంతంగా ప్రతిబింబించే విధంగా ఇందులో శిల్పాలను రూపొందించారు. ఇందులోనే రాముడి యొక్క జననం నుంచి రావణుడి సంహారం వరకు మనం చూసుకున్నట్లయితే ఏవైతే ఘట్టాలు ఉంటాయో వీటన్నిటిలోనూ మనకి అద్భుతమైన శిల్పకళతో దీనిని మనకి కళ్ళకు కట్టే విధంగా ఈ శిల్పాలను రూపొందించడం జరిగింది. సో దీపావళి సందర్భంగా నిర్వహించేటువంటి దీపోత్సవంలో భాగంగా మనకి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి యోగి ఆదిత్యనాథ్ గారు మనకి అక్టోబర్ పంతొమ్మిదిన దీనిని ప్రారంభించారు. సో దీని యొక్క ప్రత్యేకతగా మనం చూసుకున్నట్లయితే మొత్తంగా ఈ మ్యూజియాన్ని కేరళకు చెందినటువంటి సునీల్ వ్యాక్స్ మ్యూజియం అనేటువంటి సంస్థ దీన్ని ప్రారంభించింది. ఇది దక్షిణ భారతీయ సాంప్రదాయ శైలిలోనే నిర్మించబడింది. దీంతో పాటు మొత్తంగా ఇది తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై చదరపు అడుగులు విస్తీర్ణం కలిగి ఉంటూ రెండు అంతస్తులో నిర్మించబడింది. సో ఈ ప్రాజెక్ట్కి మొత్తం వ్యయంగా సుమారు ఆరు కోట్లు వెచ్చించడం జరిగింది. సో ఇది ప్రపంచంలోని తొలి రామాయణపు మైనపు మ్యూజియం. సో ఇట్లాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి. Thank you.